అతి పెద్ద విషయం. నేను సుమారు ప్రతిసారి వస్తూ ఉన్నప్పుడల్లా ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానివ్వండి, అనేక సార్లు అడపాదడపా యాక్సిడెంట్లు అవుతూ అడపాదడపా చిన్న చిన్ని కండిషన్లు ఉండడం వల్ల నేను విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఒక ఆలోచన అనేది మాత్రం రావడం జరిగింది. కేవలం అహర్నిశలు రాత్రింబవలు పొద్దున్నుంచి సాయంత్రం వరకు సమాజం కొరకు కష్టపడే మీడియా పాత్రికేయ మిత్రులకు మనం ఎందుకు సహాయంగా నిల్చోకూడదు అని చెప్పి అలా ఒక భాగంలో మేము తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మంది అక్రిడిటెడ్ మీడియా ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా స్వయాన నేను ప్రతి యాభై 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 చొప్పున అందరికీ కూడా విత్ ఫ్యామిలీ హెల్త్ డిజబిలిటీ మత్ డెత్ ఇన్సూరెన్స్ మూడు కలిపి ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకురావాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చున్నాను. ఇటువంటి ఒక నిర్ణయాన్ని మీరందరూ కూడా welcome చేస్తారని చెప్పి ఆశాభావంతో చూస్తూ ఉంటే, అదేవిధంగా ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కూడా ఇంకా కూడా ఇంకా కూడా మీడియా ప్రజలకు మనమందరం సహాయం చేసే విధంగా ఉండాలి. సో దీనితోని మీడియా ప్రజలకు నేనేమి నాతో ఉన్న సత్సంబంధాలు పోతాయని అనుకోను. ఖచ్చితంగా ఇంకా మీడియా ప్రజలకి ఇంకా నా నుంచి ఏమేమి కావాలో ఇది ప్రప్రథమంగా వారి వారి కుటుంబానికి ఫస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అది చేస్తూ ఉన్నా. మూడవది, survey number one zero seven ఇంతకుముందు నేను కోర్టులో పేషీలో చేయడం జరిగింది. ఆ కోర్టులో ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత సుమారు నన్ను హైదరాబాదులో ఒక నలభై నుంచి యాభై మంది one nought seven survey members వల్ల నన్ను కలవడం జరిగింది. ఆ కలవడం జరగడం వలన ఇవాళ మరొక్కసారి నిర్ణయం తీసుకొని న్యాయ నిపుణులతో చర్చించి పిఐఎల్ వేసే విధంగా ప్రయత్నాలు ముమ్మరం చేస్తామని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఒక సంస్థకో ఒక పొలిటికల్గా ఉండాలని ఏమీ లేదు. ఎక్కడ సమస్య ఉన్నదో అక్కడ పోతూ ఉన్నాము. డోర్నకల్ల సమస్య ఉంటే డోర్నకల్కి వచ్చినాము. మహబూబాబాద్లో ఇక్కడ నాకు ఎక్కువగా కనిపించింది మహబూబాబాద్ వస్తున్నాము. దాని తర్వాత బయ్యారంలో ఎక్కువ కనిపిస్తే బయ్యారం పోతా, దాని తర్వాత ఎల్లందులో కనిపిస్తే ఎల్లందు పోతా, దాని తర్వాత సికింద్రాబాద్లో కనిపిస్తే సికింద్రాబాద్లో పోతా. కానీ ఇది కరెంట్ ఎవర్ వైజ్ ఇది కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది. అంటే మీ డౌట్ ఏంది, మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్లో మీరు రాజకీయంలోకి వస్తారా, రాజకీయ ఉద్దేశం పెట్టుకొని నడుస్తున్నారా? సరే, పొలిటికల్ ఎంట్రీ ఇస్తాం, తప్పేమున్నది, ఉండకూడదా? సంఘ సేవ చేస్తున్నాడు పొలిటికల్ సేవ చేయకూడదని ఎక్కడైనా రాసి ఉన్నదా? పొలిటికల్ ఎంట్రీ చేయకూడదని ఎక్కడ రాజ్యాంగం బహిష్కరించిందా? బరబ్బర్ వస్తాము. నాలాంటి రాజకీయ నేతలు పొలిటికల్స్లో ఉంటే ఇంకా ప్రజలకు మేలు జరుగుతుంది అంటే ఖచ్చితంగా వస్తాం. ఇంకొకటి మీరు అడగడం జరిగింది, ఏ సంస్థ ద్వారానో ఏ సంస్థ మెప్పు ద్వారానో ఒక సంస్థ ద్వారానో మీరు పనిచేస్తూ ఉన్నారని. ఒకవేళ సంస్థనే కానీ నా ప్రజాసేవకు అడ్డుపడితే నాకే సుమారు నాలుగైదు కంపెనీలు ఉన్నాయి, నా ఓన్ సంస్థలకు కూడా రాజీనామా చేసి మరీ ప్రజాసేవలో ఉంటా. ఖచ్చితంగా చెప్తున్నా. నా ఓన్ సంస్థ ఉన్నా, నా మిసెస్ చైర్మన్గా సుమారు మూడు సంస్థలు నేను డైరెక్టర్గా ఉన్నా. ఒకవేళ ఆ డైరెక్టర్షిప్ సీఈఓలో సిఎఫ్ఓలో నాకు ప్రజాసేవకు అడ్డు కలిగిస్తే ఖచ్చితంగా దేనికైనా సరే రాజీనామాకు కూడా వెనకాడకుండా రాజీనామా ఇచ్చి మరి ఇదే ప్రజాక్షేత్రంలో ప్రజాసేవ చేస్తాం. పరంగా న్యాయపరంగా ఏ పోరాటాలు చేయాలో న్యాయశాలలు ఉన్నాయి, న్యాయశాలల ద్వారా న్యాయ పోరాటం ఖచ్చితంగా చేస్తాం.